యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. Praise Lord. మనము దేవునిని పిలిస్తే ఆయన తప్పకుండా మనకు ఉత్తరమిస్తారంట. యేసయ్య మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నట్లుగా, అడుగుడి మీకు ఇయ్యబడును. కానీ మనం అడగం. మనం బాధలు పడతాం, కష్టాలను అనుభవిస్తాం, శ్రమలను అనుభవిస్తాం, అనేక శోధనలో ఉన్నాను పాస్టర్ గారు, చాలా స్ట్రగుల్ని నేను ఫేస్ చేస్తున్నాను అని చెప్తాం. కానీ దేవునిని అడగం. దేవుణ్ణి అడగడానికి మనకు ఉపయోగపడే సాధనం ప్రార్థన. అదే ప్రార్థన చెయ్యం. ఎవరితో అయినా చెప్పుకుంటాం, ఎంతమందితో అయినా మాట్లాడుతాం, ఏ బాధలతో అయినా ఏ శోధనలతో అయినా ఎంతైనా కృంగిపోయి ఏడుస్తూ గగ్గోలు పెడతా ఉంటాం. కానీ నువ్వు మాత్రం ప్రార్థన చెయ్యు, దేవునిని అడగో. వాక్యం ఏం చెప్తుంది? మనం పిలిస్తే దేవుడేమో సమాధానం ఇస్తా అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది అడిగి సమాధానాన్ని పొందుకున్నారు? యవనస్తులారా, వృద్ధులారా, పెద్దవారులారా, దేవుడు అడిగితే కృప చూపించడా? మన జీవితాల్లో సమాధానాన్ని దేవుడు ఇవ్వడా? యాకోబు ఆశీర్వదించబడాలని అడిగాడు. దేవుడు యాకోబును దీవించలేదా? ఎంత ఉన్నతమైన కృపను యాకోబు జీవితంలో చూడగలిగాడు. హన్నా సంతానం కావాలని అడిగింది. దేవుడు తన గర్భాన్ని నింపాడు. అందమైన బిడ్డను హన్నాకి దేవుడు అనుగ్రహించలేదా? ఈరోజు వాక్యం వింటున్న మీలో మీ కుటుంబాలు దీవించబడవా? నీ బిడ్డలకు జాబు రాదా? నీ కుటుంబ పరిస్థితి నుంచి విడుదల పొందుకోవా? అదే అనారోగ్యాలతో ఉంటావా? అదే స్వస్థత లేకుండా ఉంటావా? విడుదల లేకుండా, సమాధానం లేకుండా, కృప లేకుండా నీ బ్రతుకుని అంతలా పాడు చేసుకుంటావా? సాతాను వచ్చి నీ దగ్గర నీ కుటుంబం మార్పు చెందదు, నీ బిడ్డలకు సీట్ రాదు, జాబు రాదు, వివాహాలు కావు, ఇదే గొడవలతో ఉంటావు, నీ తాగుడు జీవితం నుంచి విడుదలను పొందుకోలేవు, నీ కుటుంబం అంతా ఇలాగే బాధ్యత లేకుండా నాశనం అయిపోతూ ఉంటుంది, నువ్వు కృంగిపోతావని మాట్లాడుతూ ఉంటుంటే దేవుని దగ్గర మొరపెట్టి సమాధానం పొందుకోవాల్సిన అవసరత మనకి లేదా? మీరు అడగండి. సొలొమోను జ్ఞానం గురించి అడిగాడు. మీ కుటుంబాన్ని మీరు నడిపించుకోవడానికి జ్ఞానం లేదు. వివాహమైన బిడ్డలారా, మీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో మీకు తెలియట్లేదు. చదువుకున్న బిడ్డలారా, జాబ్ ఎలా సంపాదించాలో మీకు అర్థం కావట్లేదు. కుటుంబ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కావట్లేదు. మీకున్న బాధల నుంచి, సమస్యల నుంచి, నీ భర్తతో, నీ భార్యతో, నీ బిడ్డలతో, నీకున్న పరిస్థితులతో ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియక సతమతమైపోతున్నావు కదా. అందుకే దేవుని దగ్గర మోకరించి, ప్రభువా, ఈ కుటుంబాన్ని నడిపించుకోవడానికి, పరిస్థితులను ఎదుర్కోవడానికి నాకు జ్ఞానం ఇవ్వు అని అడుగు. దేవుడు తప్పకుండా మీ అందరికీ, ఏ ఒక్కరికి తక్కువ కాకుండా దేవుడు మంచి జ్ఞానం మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఎస్తేరు అడిగిందండి, నేను రాణి కావాలనుకుంటున్నాను, నేను ఒక ఉన్నతమైన పొజిషన్ని నేను పొందుకోవాలనుకుంటున్నా, నాకు కీర్తినివ్వవా, నాకు శాంతినివ్వవా, నాకు ఉన్నతమైన పేరునివ్వవా, నాకు ప్రతిష్టనివ్వవా అని దేవుని దగ్గర ప్రాధేయపడి అడిగింది. దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎస్తేరును రాజరికపు స్థితిలో దేవుడు నిలబెట్టాడు. హిజ్కియా బైబిల్లో ఆరోగ్యం కావాలని అడుగుతాడు.
దేవుడు అతనిని ముట్టి ఆరోగ్యం ఇచ్చాడు. ఈరోజు బీపీలతో, షుగర్లతో, డెంగ్యూలతో పైనుంచి కింద వరకు, అరికాల మొదలుకొని నన్నెత్తు వరకు కూడా అనేక రోగాలతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన మీరేం కలవరపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం కొరకు దేవుణ్ణి అడగండి. ప్రభువా, అడగమని మాట్లాడుతున్నావు కదయ్యా, ప్రార్థించమని తెలియచేస్తున్నావు కదా, సేవకుని ద్వారా నాతోనే సూటిగా మాట్లాడుతున్నావు కదా. ఒకవేళ ఇప్పుడు దాకా నేను ప్రార్థించట్లేదు, ఇప్పుడు దాకా నిన్ను అడగట్లేదు, ఇప్పుడు దగ్గర సమాధానం పొందుకోవట్లేదు, ఇప్పటికీ కూడా నీ దగ్గర నేను వేడుకోలేని స్థితిలో ఉంటున్నాను. దయచేసి నా అజ్ఞానాన్ని మన్నించి ప్రభువా, నా దుఃఖాన్ని నాట్యముగా మార్చండి, నా బాధను, నా వేదనను, నా భారభరితమైన పరిస్థితిని సంతోషముగా మీరు మార్చండి తండ్రి అని దేవాది దేవుని అడిగితే మీ జీవితాలు మార్చబడేది, మీ కుటుంబానికి పరలోక రాజ్యం ఇవ్వగలిగింది, మీ కుటుంబానికి రక్షణ ఇవ్వగలిగింది, మీ కుటుంబాన్ని క్షేమభరితంగా నడిపించగలిగింది ప్రభువే. ఆయనే చెప్తున్నారు కదా, మీరు అడిగితే నేను సమాధానం ఇస్తాను, పైగా నీవు మొరపెడితే ఆయన నేనున్నాను అంటున్నాడు కదా. మనకు ఆధారమై ఉన్నది ఎవరు? మనకి నిరీక్షణ ఎవరు? మనల్ని బలపరచగలిగింది ఎవరు? మనకి తోడై ఉండగలిగింది ఎవరు? మన బంధువుల, మన స్నేహితుల, మన అధికారుల, మన రక్త సంబంధికుల? ఎవరు మనకు తోడుంటారు? నేను నీకు తోడున్నాను కదా, నువ్వెందుకంత కలవరపడతావు? అబ్రహాము విశ్వాసంలో ముందుకు వెళ్తున్నప్పుడు అనేక శోధనలు ఎదురున్నప్పుడు దేవుడు అబ్రహాముకు తోడుగా ఉన్నారు. దానియేలు అనేక శోధనలు పడినప్పుడు దేవా నాకు విడుదల కలుగు చేయమని మోకరించి ప్రార్థన చేసినప్పుడు దానియేలు పక్షాన దేవుడుండి ముందుకు సాగించారు. యోబు జీవితంలో కావచ్చు, యోసేపు జీవితంలో కావచ్చు, యెహోషువ జీవితంలో కావచ్చు, ఈరోజు నీ నా జీవితాల్లో కావచ్చు, దేవా నీవు నా పక్షాన ఉండవా, నాకు తోడుగా ఉండవా? ఈ బాధలు తట్టుకోలేకపోతున్నా, ఈ ఏడ్పు తట్టుకోలేకపోతున్నా, ఈ కలవరాలు నా జీవితంలో నన్ను ఇంకా ఇంకా కృంగదీసేస్తున్నాయి అయ్యా, నాకు జయమివ్వా, నాకు విడుదల ఇవ్వా. దేవా నేను భక్తిని కోల్పోకూడదు, విశ్వాసాన్ని కోల్పోకూడదు, నమ్మికను కోల్పోకూడదు, ప్రార్థనా శక్తిని కోల్పోకూడదు, శ్రమల్లో ఎదుర్కోవడానికి నాకు శక్తినివ్వా అని మీరు దేవుణ్ణి అడిగితే ఆయన నేనున్నాను కదా అని మాట్లాడుతుంటే నువ్వెందుకు కలవరపడాలి? నీ కుటుంబం దీవెనకరంగా లేకుండా చేస్తున్న ఏ సాతాను శక్తులు కూడా నీ కుటుంబం మీద పనిచేయడానికి అవకాశం ఉండకూడదు. అపవాదిని ఎదిరించుడి, వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు. నోవాహు ఎదిరించాడు, జయం పొందుకున్నాడు. అబ్రహాము కుటుంబం ఎదిరించింది, ఆశీర్వాదాన్ని పొందుకుంది. యాకోబు కుటుంబం, యోబు కుటుంబం, కొర్నేలు కుటుంబం, లుదియా కుటుంబం, అనేక మంది కుటుంబాలు వారు మేము ఆశీర్వదించబడాలని దేవుణ్ణి అడిగారు. వారు కృప పొందుకున్నారు, వారు దీవెన పొందుకున్నారు, వారి జీవితములు బ్లెస్డ్గా మార్చబడినాయి. కానీ ఆకాను కుటుంబం ఏమైంది? శపించబడలేదా? గెహజీ కుటుంబం ఏమైంది? శపించబడలేదా? దేవునికి ప్రార్థన చేస్తే కృప పొందుకుంటాం, కానీ దేవుని మాట వినకపోతే శపించబడిన గతి నరక ప్రాప్తే కదా. మనం ఎంత ప్రార్థన చేస్తుంది ఆ నరకంలోకి వెళ్ళడానికా? దేవుని మాటను శ్రద్ధగా వింటే, మన హృదయాన్ని దేవునికి ఇచ్చి, మన సమయాన్ని దేవునికి ఇచ్చి, మన ధనాన్ని దేవునికి ఇచ్చి, ప్రభువా నేను ముందుకు సాగకుండా ఆపేస్తున్న ప్రతిదీ కూడా, ప్రతి అడ్డంకులు నాయన విడుదల నాకు కలుగు చేయి, నేను వెనకడుగు వేయకూడదు, నాకు గొప్ప కృపను కలుగు చేయి తండ్రి అని, నాకు మంచి సమాధానాన్ని అనుగ్రహించు ప్రభువా అని దేవాది దేవుడిని అడిగినప్పుడే కదండి కృప పొందుకునేది.
ఈ క్షణమే దేవా నేను పిలుస్తున్నాను తండ్రి, నాకు ప్రత్యుత్తరం ఇవ్వవా? దేవా నీ దగ్గర మొరపెడుతున్నాను, నేనున్నాను అని పలుకుతున్నావు కదయ్యా. నా జీవితంలో, నా బ్రతుకుల్లో ఇప్పుడు దాకా నీకు దూరమైన స్థితిలో ఉన్నానేమో, నీ మాట వినకుండా ఇష్టానుసారంగా నేను బ్రతికానేమో, కానీ ఇక మీదట నీ వైపు చూస్తాను అని ఒక్కసారి నాతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తావా? ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. ప్రభు ఆత్మ మనకు మన కుటుంబాలకు తోడై ఉండి మనలను బలపరచబడును గాక. దేవా నేను ప్రార్థన చేస్తాను, ఇక మీదటైనా ఒక తీర్మానం చేసుకుందాం. ఇప్పుడే నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, నీ సన్నిధానంలో మేము ఉండాలి అని తీర్మానం చేసుకుని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఒకసారి మేము చేస్తున్న ప్రార్థనను అంగీకరించమని వేడుకుంటున్నాం. బాధలలో, శోధనలో, ఇబ్బందులో మేము ఉంటున్నప్పుడు ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తానని చెప్తున్నావు కదయ్యా. దయచేసి మా ప్రార్థనను ఆలకించండి తండ్రి. పాపులుగా ఉన్నాం, అన్యాయమైన బ్రతుకులో ఉన్నాం, అక్రమం చేసే వాళ్ళుగా ఉన్నాం. దయచేసి మేము చేసిన ప్రతి ఒక్కటి కూడా క్షమించండి ప్రభువా, మాకు విడుదల కలుగు చేయండి తండ్రి. హాస్పిటల్లో పనిచేస్తున్న బిడ్డల గురించి ప్రార్థన చేద్దాం. వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, డాక్టర్లు, టీచర్స్, స్టూడెంట్స్, సాఫ్ట్వేర్ పనిచేస్తున్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి దేవుడు మన ముఖ్యమంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల చుట్టూ దేవుడు తోడై ఉండి నడిపించులాగున ప్రార్థన చేద్దాము. ప్రభువా, నీ బిడ్డల చుట్టూ నీ కృప చూపండి తండ్రి. క్షేమాభివృద్ధిని కలుగు చేయండి, సమాధానమును మీరు అనుగ్రహించి ఆశీర్వదించండి ప్రభువా. శ్రీనివాసరావు గారు, నళిని గారు వారి కుటుంబాలు మీరు దీవించండి. కరుణా క్యాటర్స్ అండ్ సప్లయర్స్ సుబ్రహ్మణ్యం గారు, రంగమ్మ గారు వారి కుటుంబాలు మీరు దీవించి గొప్ప కార్యాలు బిడ్డల పట్ల మీరు జరిగించండి. అలాగే లైవ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కింద కామెంట్ పెట్టి వారి ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి ఒక్కరిని కూడా మేలుల చేత నీ బిడ్డలను తృప్తిపరచండి తండ్రి. వాక్యాన్ని విన్నారు, వారు ఆధ్యాత్మికంగా బలపరచబడాలి, కృప పొందుకోవాలి, దీవెనను పొందుకోవాలి, వారికి ఉన్న శోధల నుంచి జయం పొందుకోవాలి, వారి దుఃఖాన్ని నాట్యముగా మీరు మార్చండి, వారికి ఆనందభరితమైన సంతోషకరమైన క్రియలను వారి జీవితాల్లో జరిగించి స్థిరపరచండి. ఈ క్షణం నుంచి అయినా సరే నాయన మేము అడుగుతాము తండ్రి, యాకోబును దీవించినట్టుగా హన్నాను, సొలొమోను, ఎస్తేరును, హిజ్కియాకి దేవుడు అనేక మంది పట్ల కార్యాలు జరిగించినట్లుగా తండ్రి మా అందరి పట్ల, మా కుటుంబాలన్నిటి పట్ల కూడా నీ ఉన్నతమైన కృపను మా జీవితాల్లో దయచేయండి. ఈ రోజు మొదలుకొని మరలా రేపటి వాగ్దానం వినే వరకు కూడా నాయన మా జీవితాల్లో మేలులు కలుగు చేయండి, కృప చూపండి. ఈ రోజు మేము చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో ఈ రాత్రికాల సమయంలో మంచి దర్శనాలను బిడ్డలకు మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృప చూపి ఆదరించి ఆశీర్వదించి మేలుతో నింపమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని బిడ్డలకు తోడై ఉండి నడిపించి కృప కలుగు చేయబడును గాక, ఆమెన్. అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని పరిచర్యకు మీరు కూడా సహకరించండి. ప్రతి ఉదయకాలం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ఉదయకాలపు ప్రార్థనలు ఏకీభవించండి. వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులు కూడా షేర్ చేయండి. ఎవరైనా ప్రార్థన అవసరతలు తెలియచేయాలని ఆశపడితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సర్వదా ఆశీర్వదించి కృప కలుగు చేయబడును గాక. Amen. Praise Lord. God bless you all.